రావడం కాదు వచ్చిన వాళ్లు సక్సెస్ అయినప్పుడే హీరోయిన్ల కష్టాలకు కనీసం కామాయినా పడుతుంది ఇప్పుడిదే జరుగుతోంది మిస్టర్ బచ్చన్ తో ఎంట్రీ ఇచ్చిన భాగ్యశ్రీ బోర్సే మీడియం రేంజ్ హీరోలకు మోస్ట్ వాంటెడ్ అయిపోయారు ఇప్పుడు రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకా దుల్కర్ సల్మాన్ కాంతా సినిమాలో నటిస్తున్నారీమె ప్రభాస్ హను రాఘవపుడి సినిమాతో అవుతున్న ఇమాన్వి ఇస్మాయిల్ గురించి చర్చ బాగానే జరుగుతోంది ఈ సినిమా విడుదలకు ముందే ఇమాన్వీకి ఆఫర్స్ వస్తున్నాయి ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాలో రుక్మిణి వసంత్ కు పరిచయం అవుతున్నారు అలాగే మరో కన్నడ బ్యూటీ ఆశికా రంగనాథ్ కు రవితేజ కిషోర్ తిరుమల సినిమాలో ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది ప్రదీప్ రంగనాథన్ డ్రాగన్ తర్వాత కయాదు లోహర్ మోస్ట్ వాంటెడ్ అయిపోయారు ప్రస్తుతం విశ్వక్సేన్ అనుదీప్ కాంబోలో వస్తున్న ఫంకీతో పాటు నెక్స్ట్ ఆఫర్స్ బానే వస్తున్నాయి అలాగే సింగిల్ తర్వాత కేతిక శర్మ వైపు చూస్తున్నారు మేకర్స్ ప్రభాస్ రాజాసాబ్తో మాళవికా మోహనన్ పరిచయమవుతున్నారు మొత్తానికి బ్యూటీ సంత క్లిక్ అయితే పాటు హీరోయిన్ కష్టాలు తీరిపోయినట్లే